మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
దేనికి గౌతమ్ అంటే అంత ఇష్టం మీకు?
అన్నా కొంచెం నిఖిల్ ఏమాడిండు అన్న? ఏమాడిండు?
బరాబర్.
ఏమాడిండు? మన గౌతమ్ అన్న ఆడిండు, సింగిల్ గా ఆడిండు, సింగిల్ గా విన్నర్ ప్రూఫ్ చూపించిండు గౌతమ్.
చెప్పు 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 చెప్పు
సార్ నొక్కుతున్నారు ఎందుకు ఇట్లా? పోలీసు వాళ్ళు నొక్కుతురు, ఏం చేస్తాను చెప్పు, ఏం చేస్తాను చెప్పు? ఇట్లా పోలీసు వాళ్ళు నొక్కితే అన్నా సార్ మేము చూసుకొని వచ్చినాం సార్.
చెప్పు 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 చెప్పు.
ఓకే సార్, ఒళ్ళొద్దు అంటారు కదా అన్నా. ఇగో ఏం చేస్తాను చెప్పు, పోలీసు వాళ్ళు నొక్కితే ఏం చేస్తాను చెప్పు? ఏం చేయలేం కదా చెప్పు. మేము ఒక బిగ్ బాస్ అనేది పెట్టడం లేకుండా మళ్ళా
మీ మీద ఎవరు దాడి చేశారు ఇప్పుడు పోలీసులు?
ఓట్లు వేసేది మేమే, మమ్మల్ని తొప్పేది మమ్మల్ని మొత్తం అంతా.
ఇగో ఓట్లు వేసేది మేమే, ఓట్లు వేసేది మేమే, ఓట్లు వేసి గెలిపించేది మేమే. కానీ ఏం చేస్తాం, పోలీసు వాళ్ళు ఉంటారు.
గౌతమ్ మాత్రం బయటికి రాకపోతే కథ వేరే ఉంటది. ఇవాళ వేరే చేస్తాం,
ఏం చేస్తారు?
ఏదో వేరే లెక్క ఉంటుంది అన్న, వేరే లెక్క ఉంటుంది
ఏదైనా చేస్తాం పక్కా.
ఈరోజు మీడియా అందరూ ఒకటైతే వేరే ఉంటది. అందరం మనం అందరం ఒకటి అవ్వాలా, మనం అవ్వాలా, మనం అందరం మీడియా, మీరు మీడియా.
మీ అందరికి మీ అండగా ఉంటాం.
అన్నా.
లాస్ట్ టైం కూడా ఇలాగే అయ్యి చాలా పెద్ద
అవునా, లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ విన్ అయిండు, సిన్సియర్గా గెలిచిండు.
అది అయింది.
కదా, అది కరెక్ట్ కాదు కదా.
అవునా, కానీ బాగా ఆడిండు కదా, బాగా ఆడి గెలిచిండు కదా, టైటిల్ విన్నర్.
అంటే ఇప్పుడు గౌతమ్ అయితే కాదు, గౌతమ్ అయితే కాదు. చెప్పండి.
ఈడ మనం అందరం ఒకటైనాం అనుకో,
మైక్ గౌతమ్
కొంచెం
మనం అందరం ఒకటైనాం అనుకో, మొత్తం అంతా
గౌతమ్ గౌతమ్ కాదు, గౌతమ్ కాదంట.
అన్నా అన్నా ఏందన్నా?
వేరైతుంది. ఈడ మనది ఎవడు ఏం అంటలేడు.
గౌతమ్ విన్నర్ కాదంట. ఏం చేస్తారు? గౌతమ్ విన్నర్ కాదు
వాళ్ళు మనం ఓట్లు వేస్తే వాళ్ళు గెలుస్తుండ్రు,
గౌతమ్ విన్నర్ కాదు,
కాదంట.
మన ఆపుతుండ్రు. ఇప్పుడు మనం అందరం ఒకటైనాం అనుకో,
చెప్పండి చెప్పండి చెప్పండి.
గౌతమ్ విన్నర్ కాదు.
మనం అందరం ఒకటి అవ్వాలా?
గౌతమ్ విన్నర్ కాకపోతే బిగ్ బాస్ సీజన్ వేస్ట్, వద్దు, అవసరం లేదు.
అయిపోయింది ఆల్రెడీ.
గౌతమ్ విన్నర్ కాలేదు.
విన్నర్ అవుతారు ఆడ విన్నర్ గౌతమ్ విన్నర్.
లేదు లేదు.
జనాలలో మనోడే విన్నారు, జనాలలో మనోడే విన్నారు.
అంటే బ్రదర్ అంటే చెప్పేది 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 అంటే లాస్ట్ టైం ఎలాంటి గొడవలు జరిగాయి, మళ్ళీ ఇప్పుడు ఇలా గొడవలు సృష్టిద్దాం అనుకుంటున్నారా?
బ్రో కొంచెం సృష్టిద్దామంటలే అన్నా. గౌతమ్
జనాలలో గెలిచాడు మనోడు.
అన్నా గొడవలు సృష్టించాలే ఒక్క నిమిషం.
చెప్పు.
నిఖిల్ విన్నర్ అని అనుకో, వద్దు మనకి. సింగిల్ కాదు గౌతమ్, గౌతమ్
ఎందుకు అతను అందుకు అంటే అతను కర్ణాటక అతనే నిఖిల్.
గౌతమ్ విన్నర్ అన్నా. ఎవరు నిఖిల్ అని అసలు కర్ణాటక అది ఏం లేదన్నా. గౌతమ్ విన్నర్ సింగిల్ గా ఆడిండు, జనరల్ ఆడిండు అన్నా. చెప్పన్నా.
గౌతమ్ అంటే ఫ్లవర్ అనుకున్నావా?
తగ్గేదిలే.
గౌతమ్ విన్నర్ కావాలన్నా,
కాకపోతే కథ వేరే ఉంటది ఇవాళ.
కానీ నిఖిల్కి విన్నర్ ఇచ్చేసారు ఆల్రెడీ, అయిపోయింది, టాక్ వచ్చేసింది అది
అయిపోయింది.
రాని
నిఖిల్కి విన్నర్ అని. వాడు ఏం ఆడిండన్న నిఖిల్?
గౌతమ్ గేమ్ ఆడా, నిఖిల్ గేమ్ ఆడలేదా?
ఎవరు
గౌతమ్ గేమ్ ఆడా, నిఖిల్ గేమ్ ఆడలేదా?
ఆడిండు? గౌతమ్ సింగిల్ గా బాగా ఆడిండు అన్న. మేము ఓట్లు వేసింది ఆయనకే విన్నర్ కావాలని, బాగా ఆడిండు
ఇప్పుడు మీ వల్ల ఎంత క్రౌడ్, మీ వల్ల ఎంత క్రౌడ్ వచ్చింది, దీని సమస్య ఎవరు? దీని ఇగో సుమారు కొన్ని వందల మందికి.
అన్న.
చెప్పు
వీళ్ళందరూ నిఖిల్ ఫ్యానే, అరే సారీ గౌతమ్ ఫ్యాన్స్ వీళ్ళందరూ.
చెప్పు చెప్పు
అయిపోయింది.
చెప్పు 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 చెప్పు.
ఓకే ఓకే అన్నా, వీళ్ళందరూ వచ్చింది గౌతమ్ కోసమే అన్న, తెలుసా?
ఎవరు వీళ్ళందరూ?
వీళ్ళందరూ గౌతమ్ కోసం వచ్చారు అన్నా.
నిఖిల్ కోసం చాలా మంది చెప్తున్నారు.
నిఖిల్ కోసం ఎవరు రాలేడు ఇక్కడ, గౌతమ్ కోసం వచ్చిర్రు. గౌతమ్ విన్నర్, టైటిల్ విన్నర్. కానీ నిఖిల్కి ఇచ్చిర్రు, ఎందుకు ఇచ్చిర్రు?
చెప్పు చెప్పు. నేనే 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 చెప్పు.
ఇయ్యరన్నా, నిఖిల్ తప్పది.
అంటే ఇప్పుడు మీ ఇంతమంది గుంపు, ఇంతమంది జనాలు గుంపు అయ్యారు, ఇప్పుడు ఇదంతా కారణం ఎవరు?
గౌతమ్ కోసం వచ్చిర్రు వీళ్ళందరూ, గౌతమ్ కోసం
ఎందరు గౌతమ్ కోసేనా? అంటే లాస్ట్ టైం లాగా బస్సులు ధ్వంసం చేస్తారా?
అన్నా. లాస్ట్ టైం ఎందుకు వచ్చిరంటే పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ వచ్చిర్రు, ఓకే పర్లేదు, రైతు బిడ్డ కోసం మేము ఓట్లు చేసినాం, రైతు బిడ్డ గెలిచిండు. దేనికోసం గెలిచిండు? నిజాయితీగా ఆడిండు కాబట్టి గెలిచిండు. ఎవరు పైసలు ఇచ్చి ఏం గెలిపించలే కదా, నిజాయితీగా ఆడిండు కాబట్టి గెలిచిండు.
ఈసారి అట్లా అవ్వలేదంటావా?
ఈసారి అట్లా అవ్వాలి. నిఖిల్కి ఇచ్చిండు అనుకో విన్నర్ అయితే వేస్ట్ అన్న. గౌతమ్ ఇచ్చేసిర్రు అన్న, ఇచ్చేసిర్రు, నిఖిల్కి ఇచ్చేసిర్రు, టైటిల్ విన్నర్ నిఖిల్
ఆల్రెడీ ఇచ్చేసారు. అంటే ఇప్పుడు నిఖిల్ ఇప్పుడు చెప్పాను గౌతమ్కి ఇవ్వలేదని ఇప్పుడు మీ అందరూ ధర్నా చేస్తున్నారు ఇప్పుడు.
చేసామన్న.
ఎందుకు ఇంతమంది కొన్ని వందల మంది ఎందుకు వచ్చారు అడిగి?
అన్నా ఇప్పుడు వీళ్ళందరూ వచ్చిరంటే గౌతమ్ కోసమే, గౌతమ్ కోసమే,
వెళ్దాం పద, ఆడికి వెళ్దాం, ఆడికి వెళ్దాం పద, పద వెళ్దాం పద
వెళ్దాం
గౌతమ్ కోసమే.
అన్నాడు.
ఆడికా?
చూడు ఇప్పుడు చూడు,
సార్ సార్
గౌతమ్ కోసమే బ్రో. మీరందరు గౌతమ్ కోసం వచ్చినా లేదా? చూసినావు డార్లింగ్,
చెప్పండి చెప్పండి.
చెప్పు చెప్పు
డార్లింగ్
చెప్పు
డార్లింగ్, మీరందరు గౌతమ్ కోసం వచ్చిరా లేదా?
కానీ గౌతమ్ ఇవ్వలేదు కదా బ్రో. నిఖిల్ అన్న వద్దు, గౌతమే ముద్దు.
చెప్పు చెప్పు చెప్పు
డార్లింగ్ వీళ్ళందరూ వచ్చింది ఏంది గౌతమ్ ఫ్యాన్స్ కదా మీరు?
కానీ ఇక్కడ ఎవరు గౌతమ్ ఫ్యాన్స్ కనిపించట్లేదు. నువ్వు తీసుకొచ్చినావు.
వీళ్ళందరూ గౌతమ్ ఫ్యాన్స్ డార్లింగ్.
మాట్లాడాలి మరి గౌతమ్ ఫ్యాన్స్ అంటే.
చెప్పు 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 చెప్పు.
కొంచెం
గౌతమ్ అన్న ఫ్లవర్ కాదు, ఇదే ఫ్లవర్. ఏ తగ్గేదిలే.
మరి గౌతమ్ ఎందుకు ఇట్లా
ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇలా చేశారు అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఇంత ఓట్లు చేసి 10 ఓట్లు ఇస్తే డైలీ
ఇప్పుడు మీరందరూ ఒక చెప్పాను చెప్పాను.
ఓటింగ్ కూడా ఎక్కువ వచ్చినా కానీ ఇవ్వలేదు కదా.
యాక్చువల్ ఓట్లు వచ్చి కావాలని రాజకీయం చేశారు ఇక్కడ. ఇదంతా పాలిటిక్స్, ఇదంతా
నిఖిల్ కన్నా గౌతమ్ కుక్కో.
అయ్యా భయ్యా
పాలిటిక్స్.
ఒక్క ఓట్లు వచ్చినాయి.
చెప్పేది విను. ఇది కేవలం ఇప్పుడు కన్నడ వాళ్ళకి ఇప్పుడు గెలిపించారని చెప్తున్నారు, తెలుగు వాళ్ళకి ఓట్లు ఎక్కువ పడ్డా సరే కన్నడ వాళ్ళకి గెలిపించారని చెప్తున్నారు, దానికి ఏమంటారు?
అది కరెక్టే కాదు మీ అమ్మ, ఇదంతా రాజకీయం. ఆ నాగార్జున గారు ఇవ్వదు, ఏ అది కావాలి.
వాడికి ఇవ్వాలి కదా.
ఏందన్నా అంత మొత్తం రాజకీయం చేస్తానన్నా? ఇది రాజకీయం కాదు, ఇది లవడాల. ఇగో ఇగో ఏ లవడాల బిగ్ బాస్.
అలా ఒక్క
ఈ బిగ్ బాస్ చూడకూడదు ఇక్కడ, అంతే చూడదు.
అలా
దేనికి దేనికి దేనికి?
ఎందుకని ఇంత రాజకీయం అయితే కష్టపడి సంపాదించాడు.
ఒక్క నిమిషం అందరు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బిగ్ బాస్ అనేది పెద్ద ఫ్లాప్ బ్రో. బిగ్ బాస్ అనేది పెద్ద ఫ్లాప్ ఈ సీజన్ కాదు, లాస్ట్ సీజన్ నుంచి. ఎందుకు చెప్తున్నా అంటే బిగ్ బాస్ ఫ్యాన్స్ అనేది రెండు రాష్ట్రాలలో కోట్లల్లో ఉన్నారు బ్రో, కోట్లల్లో ఉన్నారు. అంటే మనం ప్రతి ఇంటి నుంచి మినిమం ఒక 10 ఓట్లు పోతున్నాయి బ్రో. ఎవ్రీ డే కూడా మేము ఓట్లు వేస్తాం బ్రో. కానీ నేను ఒకటే మాట చెప్తున్నా, నాగమామకి చెప్తున్నా, ఇది నాగమామ, నువ్వు ఈ షో చేస్తే ఒకటే మాట గుర్తుపెట్టుకోవాలి, మేము రెండు రాష్ట్రాల నుంచి ఫ్యాన్స్ అనేది కప్పు ఎవరైనా కొట్టని బ్రో, కప్పు ఎవరైనా కొట్టని, అది మనకు సంబంధం లేదు. ఇక్కడ పోలీస్ వాళ్ళు మనల్ని, మీడియా వాళ్ళని తరిమి తరిమి కొడుతున్నారు, ప్రజలను కూడా తరిమి తరిమి కొడుతున్నారు.
మొన్న పుట్టాడు
తరిమి తరిమి
ఎవరు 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 కొట్టారు? ఎవరు కొట్టారు?
మీరు చూడట్లేదు, మీరు చూడట్లేదు, మీరు చూడట్లేదు, మీరు గడ్డ పైన ఉన్నారు.
మేము నా కొయ్యది పోలీసులు.
అన్నపూర్ణ స్టూడియో కింద చాలా మంది కూడా ఇంకా మీడియా ముందుకు రాలేకపోతున్నారు.
వెళ్ళమండి వెళ్ళమండి. ఎవరెవరు ఉన్నారు ఇంకా?
వస్తారా?
వెళ్దాం పద, వెళ్దాం పద,
ఒకటే మాట,
వెళ్దాం పదండి.
నేనేం చెప్తున్నా,
సో అంటే ఈ గేమ్ అయితే అన్ఫేర్ అనుకోవచ్చా?
అలా
అన్ఫేర్ అన్న, చాలా అన్ఫేర్ ఇది, ఇది చాలా అన్ఫేర్, ఇది అన్ఫేర్, ఇది చాలా అన్ఫేర్ ఇది.
గౌతమ్ గౌతమ్
గౌతమ్
గౌతమ్ గౌతమ్
గౌతమ్ కి ఎందుకు ఇవ్వాలి? గౌతమ్ కి ఎందుకు ఇవ్వాలి? గౌతమ్ గౌతమ్ అంటున్నారు, ఇవ్వాలి.
నువ్వు అన్నా కదన్నా గౌతమ్ ఎందుకు కావాలనేసి ఎంత కష్టపడ్డాడు గౌతమ్.
అవును, ఓటింగ్ కూడా ఎక్కువ కదా.
నువ్వు చూడలే,
ఓటింగ్ ఓటింగ్.
నువ్వు చూడలే ఎంత కష్టపడ్డాడు.
అవును, చాలా కష్టపడ్డాడు.
ఎంత కష్టపడడానికి మగోడాడు, మగోడాడు, మగోడు గౌతమ్, మగోడు. వన్ సోన్ వన్ అన్సు
అదే
ఒక్క నిమిషం చెప్పు.
సీజన్ మొత్తం ఒక్కడే ఆడిండు కాబట్టి కదా.
చెప్పు చెప్పు.
సీజన్ మొత్తం one man show, one sided ఆడింది కదా గేమ్ మొత్తం. అలాంటప్పుడు అతనికే రావాలి కదా. అతను ఎవరు నిఖిల్కి ఇస్తున్నట్టు న్యూస్ అలాగే వచ్చింది బయట, అది కరెక్ట్ కాదు కదా. అందులో మా తెలుగోడు అతనికే రావాలి కదా అదే. సో అలా మేము గౌతమ్కి రావాలని కోరుకుంటున్నాం.
అంటే ఆల్రెడీ నిఖిల్ కన్ఫర్మ్ అయిపోయింది కదా.
అట్లా ఎట్లా ఇస్తారన్న? గేమే ఆడలే నిఖిల్ సరిగా. గౌతమ్ ఎక్కువ ఆడిండు గేమ్. గౌతమ్ ఆడి కాబట్టి గౌతమ్ ఇవాళ ఏ టాస్క్ ఇచ్చినా కూడా గౌతమ్ చాలా సిన్సియర్ గా చేసిండు. సో అతనికి రావాలి కదా. బయట ఓటింగ్ కూడా గౌతమ్కి ఎక్కువ వచ్చింది. అలాంటి గౌతమ్ ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వట్లేదు, నిఖిల్కి ఇస్తున్నారు. అది న్యాయం కాదు కదా అది.
అదే
సో నా గౌతమ్కే రావాలి.
నాన్ జస్టిస్ ఇది, నాన్ జస్టిస్ ఇది, ఇది.
విత్ జస్టిస్ గౌతమ్, గౌతమ్ కే రావాలి.
చెప్పు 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 మామ చెప్పు.
అంతే అంతే.
మేమున్నాం చెప్పు.
ఓకే అన్న, మీరు అనుకున్నట్టు నిఖిల విన్నర్.
సో మనం చూసుకోవచ్చు ప్రస్తుతం అయితే ఇక్కడైతే తీవ్ర ఉద్రిక్తత అయితే నెలకొని ఉంది. పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. సో అంతమంది జనాలు అయితే గుమ్మికూడిపోయారు. సో ఒకరిగా ఇద్దరు కాదు, కొన్ని వందల సంఖ్య అయితే ఈ ఏరియా మొత్తం అయితే ఫుల్ అయిపోయింది. మనం చూసుకోవచ్చు. అంటే లాస్ట్ సీజన్లో ఏదైతే బిగ్ బాస్ సీజన్ 7లో జరిగిన ఏదైతే ఉద్రిక్త వాతావరణం మొత్తం కూడా మరలా ఇప్పుడు మనకు కనిపిస్తుంది. సుమారు కొన్ని వందల సంఖ్యలో అయితే ఏరియా మొత్తం ఫిల్ అయిపోవడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, ఒకరిగా ఇద్దరు కాదు, ఈ బిగ్ బాస్ సీజన్ 18 చూడడానికి కూడా చాలా మంది అయితే రావడం జరిగింది. సో ఒకరిగా ఇద్దరు కాదు, సో లేడీస్ కావచ్చు, అదేవిధంగా జెంట్స్ కావచ్చు. టైము ఇప్పుడు సుమారు 11 అవుతున్నా సరే ఇంతమంది రావడం జరుగుతుంది. సో దీని మీద పోలీసులు కూడా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. సో పోలీసులు బందోబస్తు అయితే మాత్రం విపరీతంగా ఉంది. సుమారు 300 మందికి పైగా పోలీసులు వచ్చారు. అయినా సరే ఏమీ ఉపయోగం లేనట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఇంతమంది క్రౌడ్ని కంట్రోల్ చేయలేక, అంటే 300 మంది పోలీసులు ఇంతమంది క్రౌడ్ని కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. సో ఎందుకు ఇంకా పోలీస్ వ్యవస్థ అన్నట్టుగా ఇక్కడ మంది చాలా ప్రజలైతే ఆరోపిస్తున్నారు. సో ఈ ప్రజల వల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నట్టుగా మనకైతే స్థానికులు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ప్రజలు వచ్చారో వాళ్ళందరూ కూడా గౌతమే గెలవాలి, గౌతమే గెలవాలి, గౌతమ్కి అన్యాయం జరిగిందన్నట్టుగా వాళ్ళైతే వాపోతున్నారు. సో లాస్ట్ సీజన్ మనకి ఏ అయితే పల్లవి ప్రశాంత్ ఇన్సిడెంట్ జరిగింది కదా, సో సేమ్ అదే ఇన్సిడెంట్ అయితే మళ్ళీ ఇక్కడ జరుగుతుంది. సో మనం చూసుకోవచ్చు విపరీతమైన కొట్లాటలు ఏమి జరుగుతుంది. సో పోలీసులు కూడా రావడం జరుగుతుంది. సో పోలీసులు వచ్చినప్పుడు కూడా సో వాళ్ళు ఏమి చర్యలు చేపట్టట్లేదు. కేవలం ఇదంతా పోలీసు లోపం వల్ల మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇంతమంది జనం ఒకసారి గుమిగూడిపోయారు. సో ఇప్పుడు దాకైతే ఎవరు లేరు, ఒకసారి ఇంతమంది రావడం కారణం ఎవరు అన్నట్టుగా చాలా మంది వార్తలు అయితే రావడం జరుగుతుంది. సో మనం బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు, ఇప్పటికి కూడా మనకి బ్యాక్గ్రౌండ్ లైవ్ నడుస్తున్నా సరే ఇప్పటికి కూడా ఎవరు అంటే ఒక్కసారిగా ఇంతమంది జనం గుమ్మిగూడిపోయేసరికి పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. సో ఇంతమంది జనం ఒకరిగా ఇద్దరుగా సుమారు వందల సంఖ్యలో అయితే రావడం జరిగింది. సో మన బ్యాక్గ్రౌండ్లో చూసుకోవచ్చు, లాస్ట్ సీజన్ ఏదైతే పల్లవి ప్రశాంత్ ఏదైతే పల్లవి ప్రశాంత్ సీజన్ జరిగినప్పుడు ఎంత అయితే గోల జరిగిందో మళ్ళీ ఇప్పుడు కూడా అదే గోల జరుగుతుంది. సో పోలీసులు కూడా వాళ్ళైతే కంట్రోల్ చేస్తున్నారు. సో పోలీసులు కూడా అయితే వాళ్ళనైతే కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో మనం చూసుకోవచ్చు ఇప్పుడు కూడా పోలీసుల మీద లాఠీ చేత చేస్తున్నారు. సో ఇంతమంది జనం ఒకరిగా ఇద్దరు కాదు, సో కొన్ని వందల మంది జనం ఒకసారి అయితే గుమిగూడిపోయారు. సో ఎవరు వీళ్ళందరూ ఒక్కసారి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారన్నట్టుగా కొన్ని అయితే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారన్నట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఎవరు వీళ్ళందరూ ఇప్పుడు లైవ్.